Hi friends, welcome back to our channel. బాగున్నారా ఫ్రెండ్స్? బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఈరోజు వచ్చేసి నాసిక్ టమాటా మార్కెట్ ధరల గురించి అయితే వీడియోలో అయితే తెలుసుకుందాం ఫ్రెండ్స్. ఫస్ట్ ఆఫ్ ఆల్ చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తూ లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మరి మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంకరేజ్ చేసిన వారు అవుతారు. అలాగే వీడియో అయితే చివరి వరకు అయితే చూసేయండి, అప్పుడే అర్థమవుతుంది. ఈరోజు తారీఖు వచ్చేసరికి 14వ తారీఖు 10వ నెల 2025, మంగళవారం. ఈ నాసిక్ టమాటా మార్కెట్ ధరలు వచ్చేసరికి త్రీ రేట్ కాయలు 15 కేజీల బాక్స్, 20 కేజీల బాక్స్ అనకమటాలు చూసుకుంటే 50 రూపాయల నుంచి 100, 120 రూపాయల వరకు అయితే టాప్ రేట్ పోతుంది. ఇంక సెకండ్ క్వాలిటీ చూసుకుంటే 120 నుంచి 150, 200 అయితే పోతుంది. ఇంక first quality top and top rate 250 రూపాయల నుంచి 300 అయితే టాప్ రేట్ పోతుంది ఫ్రెండ్స్. ఇది ఫ్రెండ్స్ ఇవాళ మార్కెట్ ధరలు. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.